నువ్వు వెళ్ళి మున్సిపాలిటీలో నాకు డెత్ సర్టిఫికెట్ ఇయ్యి, బర్త్ సర్టిఫికెట్ ఇయ్యి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇయ్యి, ఇది వెళ్తే లంచం, వాడి బిహేవియరు, వాళ్ళ వ్యవస్థ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నా రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అదేదో నువ్వు అడుక్కునేవాడికి మళ్ళీ ఆడి దగ్గర చేతులు కట్టుకుని నుంచి పని చేయించుకోవాల్సింది. ఆ కర్మ ఎప్పుడైతే పడుతుందో ప్రజలకి అది పాజిటివ్ అవుతుందా?
అదే గదా! హ్మ్. హ్మ్.
ఇది ఆయనకి అర్థం కావట్లా.
హ్మ్.
ఇది సాధారణ ప్రజలకు మనకి తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నా చేతిలో డబ్బులు ఉన్నాయండి, నేను ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నానండి.
హ్మ్.
నేను ఇల్లు కట్టుకుంటుంటే దాని అప్రూవల్ కోసం నాయకుడి దగ్గరికి వెళ్ళి ఒప్పించాలంటే ఏం కర్మ ఇది?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫ్యాక్టరీ పెట్టాను, ఆ ఫ్యాక్టరీలో లారీలు వీడికి సప్లై చేయి, లారీలు వీడి దగ్గర నుంచి తీసుకో కాంట్రాక్టు, సరుకు వీడికి కాంట్రాక్ట్ తీసుకో, క్యాంటీన్ వాడికి అని ఎమ్మెల్యే డిసైడ్ చేస్తే వాడు సంతోషంగా ఉంటాడా ఇండస్ట్రియలిస్టు?
అవును. హ్మ్. అదే గదా!
ఇదే కదా నువ్వు చెప్తున్న పొలిటికల్ గవర్నెన్స్.
హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్ అనేదే అతిపెద్ద శాపం కాబోతుంది.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఈ అతి ప్రచారం చాలా అద్భుతం చేస్తున్నాం చేస్తున్నాం అన్నటువంటి ఇది గతంలో ఓకే, కాంగ్రెస్ టైంలో, రాజశేఖర రెడ్డి టైంలో దెబ్బతిన్నారు, జగన్మోహన్ రెడ్డి టైంలో దెబ్బతిన్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ రెండు సార్లు ఎందుకంటే కాంగ్రెస్ టైంలో వాళ్ళు ఐదేళ్లలో ఒకటో రెండో పథకాలు పెడితే గ్రేట్, వాళ్ళు ఈవెన్ పెట్టినా వాళ్ళలో కొట్టుకు తెస్తూ అదంతా నెగిటివ్గా వాళ్లే ప్రచారం చేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి సాక్ష్యం రేవంత్ రెడ్డి హయాంలో ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది. వాళ్ళలో వాళ్ళు తిట్టుకు చస్తుంటారు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చస్తుంటారు.
హ్మ్.
దాని ద్వారా ఆ డెవలప్మెంట్కి సంబంధించి లేకపోతే ఆ సంక్షేమానికి సంబంధించిన
అవును.